నేను కథను మర్చిపోయాను.
Waiting to be read.
విశ్వమనేది డేటా, పరిష్కరించగల సమీకరణం. ఈ ప్రపంచం గుండె చప్పుడుంది, మీరు వింటే.
మనం ఏమి చేశామో?
మరిన్ని ఉత్సాహానికి సిద్ధంగా ఉంది. హాయ్ ఫ్రెండ్స్, మీరిక్కడ ఉండటం చాలా ఆనందంగా ఉంది. మీ మద్దతు ఇంధనాలు సృజనాత్మక ప్రయాణం మరియు మీరు ఈ వీడియోను ఆస్వాదించినట్లయితే ఒక శక్తివంతమైన సంఘాన్ని నిర్మించారు. లైక్ బటన్ను క్లిక్ చేయడం ద్వారా మీ ప్రేమను చూపించండి. మా తాజా సాహసాలతో లూప్లో ఉండడానికి సబ్స్క్రైబ్ చేయండి మరియు ప్రేరణ కోరుకునే ప్రతి ఒక్కరితో ఈ వీడియోను షేర్ చేయండి. ప్రతి లైక్, షేర్ మరియు సబ్స్క్రిప్షన్ మీరు వ్యాఖ్యానించినప్పుడు మరింత ఉత్తేజకరమైన కథలను మీకు అందించడానికి మాకు అధికారమిస్తుంది. రెండవ భాగం మీరు చర్యలో లోతుగా మునిగిపోయే భవిష్యత్తు కంటెంట్ను నేరుగా ఆహ్వానిస్తారు. కలిసి చర్యలో లోతుగా మునిగిపోతాము. మేము శక్తి మరియు కనెక్షన్తో నిండిన ఇంటరాక్టివ్ స్థలాన్ని సృష్టిస్తాము. ఈ ఊపును కొనసాగించండి. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ మరియు వ్యాఖ్యలు. రెండవ భాగం మరింత అద్భుతమైన కంటెంట్.
నాకదనిపిస్తోంది. ఏదో ఒకటి చనిపోతున్న బాధ.
ప్రార్థన. నా చేతిని పట్టుకో, నా బిడ్డ, నేను నిన్ను కాపాడుకోగలను. మేమిప్పుడే వెళ్ళాలనుకుంటున్నాము.
The system is failing. The variables are wrong. You are the Color Weavers. I must restore balance.
Little weavers. Here to save me? Or steal my thread?